Good afternoon, everyone. I wish a warm welcome to the media and uh, P R team. At the same time, I would like to invite Mister A D sir to the dais. Please come into the dais, sir.
Thank you.
Come, sir. Next, Mister Ravikiran sir, sales area head. Please come onto the dais, sir. Mister Arjun Vadde sir, please come onto the dais, sir. Mister Sheshdas garu, branch head of Vijayawada branch, please come onto the dais.
Good afternoon. So ఈరోజు యాంతే లాంచ్ ప్రోగ్రామ్ని మనము పురస్కరించుకున్నాము. సో మొట్టమొదటిగా మనము యాంతేది లాంచ్ చేద్దామండి. ఆ తర్వాత మన ఏడి సార్ గారు యాంతే గురించి చెప్తారు. దాని తర్వాత మనము చిన్న కేక్ కటింగ్ ప్రోగ్రామ్ ఉంది. ఫైనల్గా మనము ప్రెస్ నోట్ తీసేసుకుందాం.
నమస్తే అండి. My name is Naresh, Assistant Director, Aakash Institutions, Vijayawada and Guntur branches. ఈరోజు మనము యాంతే లాంచ్ చేస్తున్నాము. యాంతే అనేది ఒక scholarship ఎగ్జామినేషన్. ఇప్పటికి టూ థౌజండ్ టెన్ నుంచి వర్క్ చేస్తున్నాం అనమాట. ఇది విక్టరీగా ఫిఫ్టీన్త్ లాంచ్ అవుతుంది. సో ఈ యాంతే ఎగ్జామినేషన్ ద్వారా ఎయిత్ క్లాస్ చదివే స్టూడెంట్స్ దగ్గర నుంచి ట్వెల్త్ పాస్ అయిన స్టూడెంట్స్ వరకు కూడా ఈ scholarship ఎగ్జామినేషన్ రాయొచ్చును.
అంటే ఎయిత్ క్లాస్ చదివే స్టూడెంట్ నైన్త్ క్లాస్ చదవడానికి ఆకాష్ ఇన్స్టిట్యూషన్లో ఎయిత్ క్లాస్ సిలబస్ పైన scholarship ఎగ్జామ్ రాస్తారనమాట. ఆ విధంగా eighth, ninth, tenth, similarly eleventh and twelfth students కూడా, ట్వెల్త్ పాస్ అవుతున్న స్టూడెంట్స్ కూడా నెక్స్ట్ ఇయర్ లాంగ్ టర్మ్ తీసుకోవడానికి ఈ scholarship వర్తిస్తుంది. సో ఓవరాల్గా తీసుకున్నట్లయితే more than ten point five lakh students ఇప్పటి వరకు యాంతే ఎగ్జామినేషన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. వీళ్ళ ద్వారా చాలామందికి కూడా మంచి స్కాలర్షిప్స్ వచ్చి, అంటే హండ్రెడ్ పర్సెంట్ స్కాలర్షిప్స్ వచ్చి నీట్ ఎగ్జామినేషన్లోను మరియు జేఈఈ అడ్వాన్స్ ఎగ్జామినేషన్లోను ఈ రోజు వరకు మంచి మంచి ర్యాంకులు తీసుకొని ఆకాష్ ఇన్స్టిట్యూషన్ ద్వారా వాళ్ళ యొక్క జర్నీని సక్సెస్ఫుల్గా వాళ్ళ యొక్క గోల్ని రీచ్ చేశారు. అదేవిధంగా కాకుండా ఈ eighth class, ninth class, tenth class విద్యార్థులు వాళ్ళ యొక్క సబ్జెక్టివ్ ఎగ్జామినేషన్స్ని స్కూల్లో చెప్తూ ఉన్నట్లయితే మేమిచ్చే ఈ సపోర్ట్ తోటి ఆబ్జెక్టివ్లో స్ట్రెంగ్తన్ అవుతున్నారు. అదేవిధంగా ఒలింపియాడ్ ఎగ్జామినేషన్స్లో కూడా మంచిగా రాణిస్తున్నారు. ఈ ఒక్కటే కాకుండా ఈ యొక్క విద్యార్థులు ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వీళ్ళందరిలో కూడా ఒక ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేసేసి మేము యూఎస్ఏ కెనడీ స్పేస్ సెంటర్కి పంపిస్తున్నాం అనమాట. ఒక ఐదు మంది విద్యార్థులు తీసుకుంటారు. దీంట్లో ఎవరైతే బిలో హండ్రెడ్ ర్యాంక్ వస్తుందో ఆ బిలో హండ్రెడ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఇద్దరిని, ఓవరాల్గా పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళని ముగ్గురిని, ఐదుగురిని మనం అక్కడికి పంపిస్తున్నాం అనమాట. సో ఈ యాంతే ద్వారా ఎవరైతే రూరల్ ఏరియాస్లో కానివ్వండి, below average I mean below poverty students కానివ్వండి, ఈ యొక్క ఎగ్జామ్ ద్వారా క్వాలిఫై చేసేసి మేము అందించే ఈ ఆబ్జెక్టివ్ ఓరియంటేషన్ కోర్సుని వాళ్ళు సక్సెస్ఫుల్గా తీసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నాం అనమాట. సో దయచేసి అందరూ కూడా ఈ ఎగ్జామినేషన్లో పార్టిసిపేట్ చేయాలి. అదొక్కటే కాకుండా ఈ ఎగ్జామ్ రాయడానికి ఎయిదర్ ఆఫ్లైన్ కానివ్వండి, ఆన్లైన్ కానివ్వండి, మనం పార్టిసిపేట్ చేయొచ్చును. సో ఎగ్జామినేషన్ డేట్స్ ఈ రోజు నుంచి కూడా క్యాంపస్కి వచ్చేసి మనం తెలుసుకోవచ్చును. మీరు రిజిస్టర్ కూడా చేసుకోవచ్చును, ఆన్లైన్లో చేసుకోవచ్చును, ఆఫ్లైన్లో చేసుకోవచ్చును. ఈ ఎగ్జామినేషన్ సిలబస్ కానీ మనం గమనించినట్లయితే ఈ ఫౌండేషన్ ఎయిత్ నైన్త్ స్టూడెంట్స్కి వాళ్ళు చదివిన ఏ క్లాస్ అయితే ఈరోజు ఈ సంవత్సరం చదువుతున్నారో దాంట్లో science and mathematics and also biology, సైన్స్లో physics, chemistry, biology and also mental ability పైన క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. మొత్తం ఎగ్జాక్ట్లీ ఫార్టీ క్వశ్చన్స్ వాళ్ళు ఇస్తారు. ఆ ఎగ్జామ్ వన్ అవర్ జరుగుతుంది. ఎగ్జామినేషన్ మార్క్స్ తీసుకుంటే నైంటీ మార్క్స్ ఉంటుంది. సో ఏ స్లాట్ కావాలంటే ఆ స్లాట్ బుక్ చేసుకోవచ్చును. అదేవిధంగా టెన్త్ క్లాస్ ఇప్పుడు చదువుతున్న విద్యార్థులు నెక్స్ట్ లెవెన్త్ కోచింగ్ తీసుకోవడానికి వాళ్ళు వచ్చేసేసి రెండు పార్ట్స్గా డివైడ్ చేస్తున్నారు. వాళ్ళు ఒకవేళ జేఈ అడ్వాన్స్ ఎగ్జామినేషన్ కానీ రాయదలుచుకున్నట్లయితే, అంటే ఎంపీసీ గ్రూప్ జాయిన్ కావాల్సుకున్నట్లయితే వాళ్ళ examination mathematics, physics and chemistry పైన ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే BiPC I mean NEET examination రాయదలుచుకున్న వాళ్ళైతే వాళ్ళకి ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ, బయాలజీ మీద ఉంటుందన్నమాట. జస్ట్ వన్ అవర్ ఎగ్జామినేషన్. తప్పకుండా పార్టిసిపేట్ చేయండి. మా వెబ్సైట్ చూడండి, ఆల్ డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చును. ప్రతి బ్రాంచ్లో కూడా, ఇది ఒక విజయవాడ బ్రాంచే కాదు, ఆల్ ఓవర్ ఇండియా ఈ యొక్క ఎగ్జామినేషన్ ప్రతి బ్రాంచ్లో కూడా కండక్ట్ చేస్తున్నారు. స్కూల్స్లో కూడా కండక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఆన్లైన్లో కూడా ఇంట్లో నుంచి రాయొచ్చును. ఆన్లైన్లో రాసే విద్యార్థులు మార్నింగ్ నైన్ ఏఎం నుంచి night nine A nine P M వరకు ఏ స్లాట్ అయినా బుక్ చేసుకోవచ్చును. ఆ ఒక్క విషయమే కాకుండా స్టూడెంట్స్ ఎవరైనా సరే బుక్ చేసుకున్న తర్వాత స్లాట్ని మార్చుకోదలుచుకున్నట్లయితే ఒక వన్ వీక్ బిఫోర్ ఆన్లైన్లో కూడా ఆ అడ్జస్ట్మెంట్ చేస్తున్నారన్నమాట. ఈ ఎగ్జామినేషన్స్ రాయడానికి ఎంట్రన్స్ ఫీజు అంటూ పెట్టాము మేము. టూ హండ్రెడ్ రూపీస్ ఎంట్రన్స్ ఫీజుగా పెట్టాము. ఎవరైతే ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల ఈ ఎగ్జామ్ని ఆప్ట్ చేస్తారో వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషన్ కూడా ఇస్తున్నాం అనమాట. సో ఖచ్చితంగా ఈ యొక్క కన్సెషన్ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. సో మేము విజయవాడలో ఉన్న కోర్సుల గురించి కూడా చెప్తున్నాము. విజయవాడలో ఈ రోజు వరకు J E mains and J E advance ఎగ్జామినేషన్స్కి మేము ఈ విజయవాడ బ్రాంచ్ నుంచి సహకారం అందిస్తున్నాం అనమాట. అదేవిధంగా నీట్ ఎగ్జామినేషన్ కూడా అందిస్తున్నాము. అంటే మా దగ్గర లెవెన్త్ క్లాస్ చదివే స్టూడెంట్స్, ట్వెల్త్ క్లాస్ చదివే స్టూడెంట్స్, లాంగ్ టర్మ్ కోసం రిపీటర్ మెడికల్ అంటాం, వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసుకొని ఈ ఎగ్జామ్ రాసి ఈ యొక్క scholarship ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను. Thank you sir.
ఆ, నమస్కారం, నా పేరు రవికిరణ్ అండి. నేను ఏరియా సేల్స్ హెడ్గా ఆంధ్రప్రదేశ్ సౌత్ బ్రాంచెస్కి వర్క్ చేస్తున్నానండి. ఆకాష్ నేషనల్ టాలెంట్ హంట్ ఎగ్జామ్ ఇది పదిహేనో పదిహేనవ ఆ, సంవత్సరాల నుంచి జరుగుతుందండి. ఇది ఒక చాలా ప్రతిష్టాత్మకమైన ఎగ్జామ్. ప్రతిభ కల ప్రతి ఒక్క విద్యార్థి ఈ పరీక్షలో పాల్గొంటే ఫ్రీ ఎడ్యుకేషనే కాదండి, నేషనల్ లెవెల్లో ఒక స్టూడెంట్కి తన కెపాసిటీ ఏంటనేది మిగతా పిల్లలతోని పోటీ పడే అవకాశం, ఈ గొప్ప అవకాశం ఆ, విజయవాడలో ఆ, కృష్ణా ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ ఎగ్జామ్కి ఎంట్రన్స్ ఫీజు వచ్చేసి రెండు వందల రూపాయలు ఛార్జ్ చేయబడుతుంది. ఆగస్టు పదిహేనో తారీఖు లోపు నమోదు చేసుకుంటే కేవలం వంద రూపాయలకే ఈ ఎగ్జామినేషన్ ఎన్రోల్ చేసుకోవచ్చు. ఈ ఎగ్జామినేషన్ ద్వారా పిల్లలందరూ దేశంలో ఉన్న ప్రతి ఒక్క వాళ్ళ ప్రతి ఒక్క స్టూడెంట్స్తోని కంపీట్ చేసే అవకాశం వస్తుందండి. అలాగే విజయవాడలో మనకు వచ్చేసి ఆకాష్ ఇన్స్టిట్యూట్ ద్వారా బాయ్స్ క్యాంపస్, గర్ల్స్ క్యాంపస్, అలాగే డే స్కాలర్ క్యాంపస్ బెంజ్ సర్కిల్లో ఉందండి. సో ఈ ఎగ్జామ్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ scholarship పొందుకునే అవకాశం స్టూడెంట్స్కి ఉంది. కంప్లీట్ ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా పొందుకునే అవకాశం ఉంది. సో ప్రతి ఒక్క తల్లిదండ్రులు తమ పిల్లలను ఈ ఎగ్జామ్లో పార్టిసిపేట్ చేయాలని, వాళ్ళని ఎంకరేజ్ చేయాలని, వాళ్ళకు ఒక మంచి ప్లాట్ఫామ్ ఈ ఎగ్జామ్ ద్వారా దొరుకుతుందని మేము కోరుకుంటున్నాం. ఎగ్జామ్ పర్ ఎగ్జామ్ తేదీలు వచ్చేసి అక్టోబర్ పంతొమ్మిది నుంచి వెళ్ళి ఇరవై ఏడు వరకు ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయబడుతుంది. ఆన్‌లైన్ విధానంలో పంతొమ్మిది నుంచి వెళ్ళి ఇరవై ఏడు వరకు ఉదయం తొమ్మిది గంటల నుంచి వెళ్ళి రాత్రి పది గంటల వరకు ఈ ఎగ్జామినేషన్ ఆన్‌లైన్ విధానంలో అందుబాటు అందుబాటులో ఉంటుంది. ఆఫ్‌లైన్ విధానంలో ఇరవయో తారీఖు అక్టోబరు అలాగే ఇరవై ఏడు ఇరవై ఏడు తారీఖులో మాత్రమే ఆదివారంలో అవైలబుల్ ఉంటాయండి.
Sundays.
సో ఈ ఆఫ్‌లైన్ రాయాలనుకున్న వాళ్ళు బెంజ్ సర్కిల్ బ్రాంచ్కి వచ్చి ఇక్కడే మీ ఎగ్జామ్ అనేది నిర్వహించబడుతుంది. లేదా మీరు బ్రాంచ్కి విజిట్ చేస్తే ఈ ఆఫ్‌లైన్ సెంటర్స్ ఎక్కడ ఉన్నాయనేది పూర్తి వివరాలు మీకు తెలియజేయబడుతుంది. Thank you.
పిఎంకి పెడదాం ఫస్ట్. సార్, కొంతమంది పెడదాం.
ఎవరి నోట్లో పెట్టుకోవాలి.
సార్.
వెళ్దాం.